Hi friends, welcome back to our channel. ఇవైతే నేను లైనింగ్ లేకుండా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అది లోపల అంటే సీదా అనమాట. ఇక్కడ నేను ఉల్టా పెట్టాను, ఎందుకంటే అది డిజైన్ ఉంది కదా, అందుకని ఉల్టా ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చూడండి, ఇలా ఫోల్డ్ చేశాను. డిజైన్ కూడా చూసుకోవాలి, స్ట్రైట్గా ఉందా లేదా అనేసి. నేను డిజైన్ ఇలా ఉంది కాబట్టి ఈ బొద్దు పార్ట్ వచ్చేసి కిందికి పెట్టానండి, ఎందుకంటే డిజైన్ పైకి ఉంది, డిజైన్ కూడా చూసుకోవాలన్నమాట. ఇలా అయితే కొంచెం అటు ఇటు క్లాత్ ఉంటుంది కదా, అందుకు ఒక లైన్ అయితే వేసేసుకోవాలి ఫస్ట్. వేసేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక లైన్ వేసేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ మెయిన్. అలా ఫస్ట్ ఈ మెథడ్ ట్రై చేయండి. నేను ఎందుకంటే 34 సైజ్ అండి, షోల్డర్ జారకుండా, ఎందుకంటే తంబనైల్ ప్రకారము షోల్డర్ జారకుండా ఎలా సెట్ చేసేది చూపిస్తా, షోల్డర్ ఎంత పెట్టుకుండేది. ఇప్పుడు మెజర్మెంట్ ఈ బ్లౌజ్ నేనే కుట్టానండి. ఉక్సులు పట్టి నుంచి చూసుకోండి, కాజా పట్టి కొంచెం వదిలేసి 29.5 వచ్చిందనమాట. నాకైతే కొంచెం టైట్గా ఉందని చెప్పిండ్రు, ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు, అందుకని 30 ఇంచ్ అయితే పెట్టానమాట. ఈ 30 ఇంచుని ఇలా ఒక ఫోల్డింగ్ చేయండి, మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేస్తే 4 ఫోల్డింగ్స్ అయితే కదా, ఎంత వచ్చింది, 7.5 వచ్చిందనమాట. అంటే 30 సైజు 4 ఫోల్డింగ్ చేసుకుంటే 7.5 వచ్చింది. నడుము లూజు 7.5, 1 ఇంచ్ డాట్స్ కోసం, 2 ఇంచ్ ఖర్చు కోసం, మొత్తము 3 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు డైరెక్ట్గా. నేను ఏంటంటే క్లారిటీ కోసం మీకు అలా చెప్పడానికి ఇలా 30 ఇంచెస్ అంటే నడుము లూజు 30 ఇంచెస్ అనమాట. స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది, క్లారిటీగా అయితే చెప్తాను, ఓకేనా. ఇప్పుడు చెస్ట్ లూజు ఇలా చూసుకోండి, ఉక్సులు పట్టి నుంచి చంక నుంచి ఉంటుంది కదా కుట్టు, ఇలా కొంచెం పట్టేసినట్టు చూసుకుంటే 8.5 వచ్చింది కదా. 8.5 అంటే 34 సైజు. ఈ 34 సైజు షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది కూడా నేను మీకు క్లారిటీగా అయితే చెప్తాను, ఓకేనా. ఇప్పుడు నెక్ కూడా కింది నుంచి మనము ఇలా కొలిచేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకోండి, ఒక పావు ఇంచ్ అయినా ఒక హాఫ్ ఇంచ్ అయినా కరెక్ట్గా ఇలా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మెజర్మెంట్ లెంత్ అనమాట, అది మనం డాట్స్ వేస్తాం కదా, అక్కడ 13.5 వచ్చింది. మీకు ఎంత వస్తే అంత 14.5 పెట్టుకోవాలి, ఖర్చులతో సహా 14.5 పెట్టేసుకోండి ఇలాగా.
మొత్తము 14.5. మనం కుట్టేటప్పటికి 13.5 వస్తుందన్నమాట. ఒకవేళ పెంచమన్నా తగ్గించమన్నా దాన్ని మనము మళ్ళీ సెట్ చేసుకునేది ఉంటుంది. కరెక్ట్గా కుట్టమన్నారనుకోండి ఇలానే ట్రై చేయండి, ఓకేనా. ఇలా ఒక లైన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బాక్స్ లాగా అయితే గీసేసుకోండి ఇలా. ఎందుకంటే డిజైన్ ఉంది కాబట్టి కొంచెం కనపరాదు మనము డ్రాయింగ్ వేసేది. ఇప్పుడు 10 ఇంచ్ అయితే వచ్చిందనమాట నెక్ లెంత్ అనమాట. 10 ఇంచ్ అయితే వచ్చింది నాకు. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకుండేది నేను చూపిస్తాను చూడండి. అంటే 34 సైజు బ్లౌజ్ కదా, ఈ షోల్డర్ జారకుండా ఉండాలంటే ఇప్పుడు చూడండి 28 నుంచి 34 వరకు స్మాల్ సైజు కిందకే వచ్చేస్తుంది. ఇప్పుడు స్మాల్ సైజు కిందకే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇప్పుడు 36, 38, 40 అంటే 36, 38 మీడియం, 40 కొంచెం పెద్ద సైజు కిందకి వచ్చేస్తుంది. వీటన్నిటికీ 5.5 తీసుకోవచ్చు. 36 నుంచి 5.5 తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే 34 కాబట్టి ఒక 2 లైన్స్ లెస్ చేసి తీసుకుంటున్నా 5.5కి. 5.5 తీసుకున్న ప్రాబ్లం ఏం లేదండి, కాకపోతే పర్ఫెక్ట్గా రావాలంటే 5.5కి ఒక 2 లైన్స్ అయితే తగ్గించాను నేను, అది గుర్తుపెట్టుకోండి. ఇలా 5.5 తీసుకొని ఒక లైన్ అయితే వేసేసుకుందాము. నేను చంక డౌన్ కూడా 5.5 తీసుకున్నా, అంటే షోల్డర్ వచ్చేసి 2 లైన్స్ తగ్గించాను. ఎక్కడ అస్సలు జారదండి బ్లౌజ్, నేనే కుట్టాను, పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇలా కూడా చూసుకోండి చంక డౌన్ ఎంత ఉండేది, ఈ ఖర్చు వదిలేసి కరెక్ట్గా కుట్టుకాడికి పైకి ఒకటి కరెక్ట్గా వచ్చిందండి. 5.5 5.5 చంక డౌను ఇలా చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఒక లైన్ అయితే వేసేసుకుందాము. ఎల్ షేప్లో ఇలా గీసేసుకోవాలి. ఇలా ఇలా గీసేసుకున్న తర్వాత ఇప్పుడు కిందికి కూడా ఇప్పుడు 1.5 పెట్టుకోండి, మూలకి 1.5 అయితే పెట్టేసుకోండి, ఓకేనా. ఇలా 1.5 పెట్టేసుకోండి. 1.5 పెట్టిన తర్వాత కిందికి ఒక లైను ఖర్చు ఇక్కడ 2 ఇంచెస్ అయితే నేను ఖర్చు కోసం తీసుకున్నా, ఓకేనా. ఇప్పుడు 1.5 ఇలా లైన్ గీసుకున్నాం కదా, ఇలా అని కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ యూజ్ చేసుకోండి. ఇలా హ్యాండ్ తోటి రౌండ్గా గీసేసుకోండి.
ఇప్పుడు షోల్డరు అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు మనము కుట్ల లేకపోతుంది కదా, అది మార్కింగ్ వేసేసుకొని అక్కడి నుంచి షోల్డరు కొలుచుకోండి ఎంత ఉండేది. మెయిన్ మార్కింగ్ దగ్గరికి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలా తీసుకున్నాం కదా, షోల్డర్ వచ్చేసింది. ఇంకా మిగతాది నెక్ విడత ఎంత ఉంటే అంత పెట్టేసుకోవచ్చు. నాకైతే 2.5కి 2 లైన్స్ తక్కువ ఉందండి. 2.5కి 2 లైన్స్ తక్కువ ఉంది. 2.5కి 2 లైన్స్ తక్కువ ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా ఎక్కడ జారదండి బ్లౌజు. మనము ఇలా సెట్ చేసుకుంటే గిన షోల్డర్ ఎక్కడ జారదు. ఓకేనా? మీకైతే 100% గ్యారంటీ ఇస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కింద అయితే నేను 3 ఇంచెస్ తీసుకున్నా వెడల్పు. 2.5 తీసుకోవచ్చు వెడల్పు తక్కువ కావాలనుకుంటే, బ్రాడ్గా ఉండాలనుకుంటే 3 ఇంచెస్, మ్యాక్సిమం 3 ఇంచెస్ నేను 3 ఇంచెస్ తీసుకున్నా చూడండి. ఇలా రౌండ్ షేప్ గీసేసేస్తున్నా, బ్రాడ్గా వచ్చేస్తుంది నెక్ కింద. పైకి వచ్చేసరికి షోల్డర్ అస్సలు జారదండి చూడండి. ఇలా పైకి వచ్చేసరికి ఇలా కింద బ్రాడ్గా వచ్చేసిన పైన వచ్చేసరికి తక్కువ పెట్టేసుకోవాలి మనం, షోల్డర్ జారకుండా నాడలు లేకుండా ఉండాలనుకుంటే ఇలా సెట్ చేసుకోండి. ఓకేనా? ఇంకొంచెం నాకు నాడలు పడిన అవసరం లేదంటే 2.5 పెట్టేసుకోండి. ఇలా బ్యాక్ నుంచి ఇలా కొలుసుకోండి, అంటే రౌండ్ ఎంత ఉండేదనమాట, హ్యాండ్ రౌండ్. నాకైతే 7.5 వచ్చిందండి. ఎందుకంటే నడుము లూజ్ ఎంత ఉందో హ్యాండ్ రౌండ్ కూడా అంతే ఉంది కరెక్ట్గా. కింద ఒక హాఫ్ ఇంచు మనం ఖర్చు కోసం వదులుతాం కదా షోల్డర్ దగ్గర, అక్కడి నుంచి ఇలా ఎంత ఉందో కొలుసుకోండి టేప్ పెట్టి. ఇక్కడ 1.5 తీసుకోవాలి విడ్త్, కరెక్ట్గా 1.5 తీసేసుకోండి. ఇక్కడ నుంచి ఎంత ఉందో హ్యాండ్ రౌండ్ అనమాట, అంటే ఖర్చు కోసం వదిలేయాలి. ఇలా 7.5 అయితే ఖచ్చితంగా వచ్చిందండి నాకు. ఒకవేళ ఇంకా డౌట్ ఉందనుకోండి, ఇలా బ్యాక్ నేనైతే ఎలా కొలిచానో టేప్ తోటి అలా అది ఖర్చు కోసం వదిలేసి ఇలా పెట్టి చూసుకోండి, కరెక్ట్గా మనకు మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా వచ్చిందనమాట. ఒకవేళ అటు ఇటు ఉన్నదనుకోండి అది వేరే విధంగా ఉంటుంది సెట్ చేసుకోవడం. ఇప్పుడు నాకు 9 ఇంచెస్ ఉందనమాట. 4.5 తీసుకోండి డాట్ కోసం, బ్యాక్ డాట్ కోసం. హ్యాండ్ రౌండ్ తక్కువ ఎక్కువ ఉన్నదనుకోండి, నేను ప్రీవియస్ వీడియోలో కూడా సెట్ చేసి చూపించానండి, అది ఒకసారి చూడండి. ఇలా 4 ఇంచెస్ అయితే లెంత్ తీసుకున్నా నేను, ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఇలా back dot, front back hands అయితే మళ్ళీ వేరే వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇదేమో 10 ఇంచెస్ నెక్ లెంత్, ఇది 7.5 హ్యాండ్ రౌండ్.
హ్యాండ్ రౌండ్ అనమాట. ఇప్పుడు ఖర్చు కోసం 2 ఇంచెస్ తీసుకున్నాము, బ్యాక్ డాట్స్ వేసాము. కొంచెం క్రాస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే అస్సలు జారదు, పట్టేసినట్టు మంచిగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం క్రాస్ తీసుకోవడం వల్ల ఒక 2 లైన్స్ అయితే క్రాస్ తీసుకోండి, అంటే నెక్ నుంచి షోల్డర్ దగ్గరికి తీసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుంది కుట్టినప్పుడు. నచ్చిందనుకోండి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే వీడియోస్ పెట్టలేకపోతున్నా, ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూస్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకున్నాను కదా, ఏం లేదండి, కొంచెం కొందరు ఓపెన్ అప్ అవుతారు, నేను ఓపెన్ అప్ కావడంలో కొంచెం తక్కువ అనమాట. హెవీ బ్లీడింగ్ వలన కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. లో వాయిస్ కూడా అని చెప్పారు ఒక సిస్టర్. సారీ అండి, నాకు హెల్త్ ఇష్యూస్ ఈ ప్రాబ్లం వల్లనే నాకు లో వాయిస్ అనేది వచ్చేస్తుంది. ఇలా హెవీ బ్లీడింగ్ అయిపోవడము, బ్లడ్ లేక ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కూడా ఓపెన్ అటు సైడ్ అని పెట్టుకోవచ్చు, మన సైడ్ అని పెట్టుకోవచ్చు అండి. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా పెట్టేసుకోండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ అంటే ఒక ప్యాషన్ అండి, ఏదో ఒకటి పెట్టాలనిపిస్తుంది. కొంచెం వేరే వాళ్ళు కూడా నా వీడియోస్ చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇష్టపడే వాళ్ళు. అందుకనేసి నేను వీడియోస్ అయితే పెట్టాలనుకుంటాను. ఇలా క్రాస్ అయితే పెట్టేసుకోండి, బ్యాక్ పార్ట్ తీసేసుకొని చూడండి క్రాస్ స్ట్రైట్ అయితే స్ట్రైట్ పెట్టేసుకోవాలి, క్రాస్ అయితే క్రాస్ పెట్టుకోవాలి. ఇలా యాజ్ it ఈజ్గా గీసేసుకోండి. కొంచెం కంటిన్యూగా పెట్టలేకపోయినా వీడియోస్ అయితే పెడతానండి. నా వీడియోస్ లైక్ ఇచ్చేసేవాళ్ళు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా డాట్ పెట్టేసుకోండి, ఎల్ షేప్లో ఉంటుంది కదా అలా. ఈ డిజైన్ వల్ల మీకు కొంచెం క్లారిటీగా కనిపిస్తలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు 2 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి కదా మనము, అంటే నేను ఫోల్డింగ్ చేయొచ్చు, నేను ఫోల్డ్ చేయలేదన్నమాట. అందుకని 2 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి అయితే ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలానే నా ఎంకరేజ్మెంట్ ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎల్ షేప్లో గీస్తున్నాను కానీ సారీ, ఇప్పుడు డాట్ పెట్టేసుకున్నాం కదా ఎల్ షేప్లో, ఇలా కలిపేసేసుకోండి. ఎందుకంటే లోతు తీసుకోవాలి కదా, ఫ్రంట్ లోతు తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఒక లైన్ అయితే వేసేసుకుందాం. ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అదనమాట. ఇప్పుడు నెక్ ఎలా కొలుసుకుండేది కూడా చూపిస్తాను చూడండి. మీకు ఇలా లైన్ వేసేసుకోండి. ఫస్ట్ ఉక్సులు పట్టి తీసేసుకోండి ఫ్రెండ్స్, కాజా పట్టి తీసుకోవద్దు. ఇలా షోల్డర్ నుంచి స్ట్రైట్ ఇలా పెట్టేసుకొని చూసుకోండి. లైన్ గీసుకున్న తర్వాత నాకైతే 6.5 వచ్చిందనమాట. ఇలా కొలుసుకోండి, మీకు లెంత్ తెలుస్తుంది. అంటే ఫ్రంట్ నెక్ లెంత్ తెలుస్తుంది. 6.5 వచ్చింది నాకు.
ఇలా 6.5 అయితే కరెక్ట్గా నేను పైకి గీసిన కరెక్ట్గా వచ్చేసిందండి నాకు. ఇలా గీసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఒక పావించు మనము కిందికి వదిలేసుకొని ఉక్స్ పట్టి ఇలా చూసుకోండి. కొంచెం కనిపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కింద మనకు ఖర్చు ఉంటుంది కదా షేప్ పట్టి దగ్గరికి, ఆ ఖర్చు వరకు పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ అయితే చేసేసుకొని మనము ఒక డాట్ కోసము ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని, ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకు మెజర్మెంట్ ప్రకారము. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ అనమాట. ఎక్కడైతే మనకు ఖర్చు కిందికి ఉంటుందో అక్కడ పెట్టేసుకుని, నాకైతే 1.5 మిగిలిందనమాట. కొంచెం కనిపించలేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లారిటీ ఇస్తాను, ఓకేనా. షోల్డర్ దగ్గర ఇప్పుడు ఇలా ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం వదులుకుంటాం కదా, అది లైన్ గీసేసుకోండి. ఇలాగా గీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఖర్చు షోల్డర్ నుంచి ఖర్చు వరకు ఈ ఎంత ఉందో కిందికి ఖర్చుకు వదిలేసి ఇక్కడ డాట్ కూడా కొంచెం కనిపించలేదు ఫ్రెండ్స్, సారీ. ఖర్చు కిందికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మనం లైన్ అయితే ఎక్కడైతే వేసామో 2 మైనస్ ఇదో చూడండి, ఇక్కడ లైన్ హాఫ్ ఇంచ్ కిందికి పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను 2.5 అయితే తీసేసుకుంటున్నా కింద, అంటే డాట్ కోసం అన్నమాట. అది ఒక్కటి కనిపించలేదు. 2.5 తీసేసుకుని మళ్ళీ 2.5 తీసేసుకున్నా నేను. అక్కడి నుంచి 2.5 మళ్ళీ 2.5 అయితే తీసేసుకున్నా మెయిన్ డాట్ కోసం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ 2.5 2.5 మధ్యలో ఒక 2కి 2 లైన్స్ అలాగ వచ్చేస్తుంది కదా, దాని మధ్యలో ఒక లైను స్ట్రైట్ లైన్ గీసి కింద చూడండి, నేను పైన లైన్ గీసాను కదా, ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా గీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడ లాస్ట్న ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా ఒక స్కేల్ తీసుకొని ఇలా కలిపేసేసేయండి. ఇలా చూడండి, కింద డాట్ కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాన్ని కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత ఇక్కడ 2.5 మధ్యలో ఒక లైన్ గీసాం కదా, చూడండి ఇక్కడ మధ్యలో ఒక లైన్ గీసేసుకొని చూడండి పైకి కూడా లెంత్ వచ్చేసి 2.5 పెట్టేసుకున్నా నేను. అంటే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పెద్ద సైజు వాళ్ళకి 3 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. నేను 2.5 అయితే తీసేసుకున్నా. ఓకేనా? ఇలా అంటే 2.5 మధ్యలో ఒక లైన్ గీసేసుకుంటే 1-2 లైన్స్ అలాగ వస్తుంది. ఇప్పుడు కింది నుంచి ఒక 2 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ కూడా కొంచెం కనిపించలేదు ఫ్రంట్. 2 ఇంచెస్ కింది నుంచి తీసుకొని 2.5 లెంత్ అనమాట. అంటే సెకండ్ డాట్. ప్రీవియస్ వీడియోలో కూడా చూడొచ్చు ఫ్రెండ్స్ నేను డాట్స్ ఎలా వేసేది. ఇప్పుడు కొంచెం లైట్ కనిపించలేదు అది ఒక్కటిను. ఇప్పుడు ఇక్కడ మనము ఎల్ షేప్ గీసుకున్నాం కదా, లోతు తీసుకోవాలా. లోతు తీసుకోవాలంటే పైనుంచి హాఫ్ ఇంచ్ కిందికి తీసుకోవాలన్నమాట. ఇలా లోతు తీసేసుకుందాం. చూడండి ఒక హాఫ్ ఇంచు చాలు, ఎక్కడ మడతలు రావండి. ఫ్రంట్ లోతు అనమాట. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఇలా లైన్ వేసేసుకోండి. ఇక్కడ నుంచి ఆ లైన్ కాంచి ఒక హాఫ్ ఇంచ్ అవతలకి తీసేసుకోండి. అంటే థర్డ్ డాట్ అనమాట. 4.5 అయితే తీసేసుకున్నా నేను థర్డ్ డాట్. ఈ మెయిన్ ఈ 3 డాట్లు పర్ఫెక్ట్గా ఉండాలండి. ఫోర్త్ డాట్ మన ఇష్టం, వేసేసుకుంటే వేసేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫోర్త్ డాట్ వేసుకోవాలనుకుంటే వేసేసుకోండి, లేకపోతే ఏం లేదు. 3 డాట్స్ అయితే పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా మనం కుట్టేటప్పుడు క్లాత్ పట్టుకొని కుట్టేసుకోవాలి అంతే. ఇప్పుడు మిడిల్లో చూడండి సమానంగా వచ్చేసింది, ఒకే వెడల్పుతోటి ఉండాలి. డాట్స్ వేసేటప్పుడు కూడా ఇలా చూడండి, ఇలా ఫోర్త్ డాట్ వేసుకుంటూ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను వేయట్లేదు. ఇప్పుడు ఈ ఖర్చు వదిలేసి ఇలా చూసుకోండి, మళ్ళీ కరెక్ట్గా ఉందా లేదా మెజర్మెంట్ ప్రకారము. ఇలా పట్ చేసేసుకొని ఇలా ఇది స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇలా ఇలా అయితే కరెక్ట్గా ఉంది. నేను దాన్ని బట్టి అయినా మీరు లైన్ ఇలా వేసేసుకోవచ్చు. నేనైతే తీసేసి ఇలా ఫ్రంట్ చూడండి, కొంచెము కింద బ్రాడ్గా ఉన్న ఓకే కాదు, పైకి వచ్చేసరికి మనం షోల్డర్ జారకుండా ఉండాలంటే పైకి కొంచెం తక్కువ, కింద వెడల్పున్న పైకి వచ్చేసరికి తక్కువ ఉండాలన్నమాట. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మనం కింద ఎంత తీసుకుంటే పైన అంతే తీసుకుంటాం అనుకోండి, షోల్డర్ అయితే కంపల్సరీ జారుతుందండి. అలా కాకుండా కింద వెడల్పు తీసుకున్నా కూడా మనం పైకి వచ్చేసరికి తగ్గించుకోవాలి. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలన్నమాట బిగినర్స్. మనకి ఎక్కడ షోల్డర్ అయితే జారదు. ఓకేనా? కింద చూడండి బ్రాడ్గా వచ్చేసింది, పైకి వచ్చేసరికి కొంచెం క్రాస్ తీసుకోండి 2 లైన్స్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఇలా ముంగటికి. నేను డాట్స్ వేసేటప్పుడు కనిపించలేదు కదా ఫ్రెండ్స్, ఇలా చూడండి ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కదా. ఒక హాఫ్ ఇంచు కింద ఇలా మనం కుట్టేటప్పటికి పట్టీలు బాగా కరెక్ట్గా వచ్చేస్తాయి, వెడల్పు రాకుండా. ఈ హాఫ్ ఇంచ్ తీసుకోవడం వలన పైకి క్రాస్. ఇక్కడ కూడా అంతే, ఈ మోటు నుంచి ఒక హాఫ్ ఇంచ్ నేను ఇలా ఎక్స్ట్రా తీసేసుకున్నా చూడండి. అంటే షేప్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అన్ని డాట్స్ అయిపోయాయి కదా, కట్ చేసేద్దాము. ఫ్రంట్ పార్ట్ కూడా మీకైతే కరెక్ట్గా చెప్పానండి, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇలా చూడండి ఎంత బ్రాడ్గా వచ్చిందో కింద, పైకి వచ్చేసరికి తక్కువ ఉండాలి. ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి కటింగ్ కింద చూడండి, లైన్కి కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను చూడండి. ఇప్పుడు బాగా కనిపిస్తుంది కటింగ్ చేసేటప్పుడు. లోతు దగ్గర నుంచి మనము కట్ చేసుకోవాలి అనమాట, ఫ్రంట్ పార్ట్ కాబట్టి. ఇలా ఇలా అయితే మెయిన్ కట్స్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. నేను ఎప్పుడైతే చెప్తూ ఉంటా కట్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్ అని. ఇలా షేప్ పట్టి కూడా చూపిస్తాను, హ్యాండ్స్ వేరే వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు బ్లౌజ్ ఎలా కటింగ్ చేసేది, 34 సైజ్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అనేది పర్ఫెక్ట్గా అయితే చెప్పాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్ మన ఛానల్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి, ఎంతైతే అంత ఉంటే పెట్టేసుకోండి. అయ్యో షేప్ పట్టి ఎంత పెట్టుకోవాలనేది బిగినర్స్కి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా. బ్యాక్ ఎంత ఉంటే అంత, నాకు 11 అయితే వచ్చేసింది, 11 పెట్టేసుకోండి. 11 పెట్టేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు 3.5 అయితే ఇలా పెట్టాను. షేప్ పట్టి మనము కాజాపట్టి ఉక్సు పట్టి దగ్గర 3.5 పెట్టుకోవాలి, మనం ఖర్చుల దగ్గర 3 పెట్టుకోండి. ఇలా 3 పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక 4, 4.5 దగ్గర చూడండి, 4, 4.5 దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని 2.5 తీసుకోండి. ఓకేనా? షేప్ పట్టి మంచిగా వచ్చేస్తుంది, ఇంకైతే ఇబ్బంది ఎక్కడ ఉండదండి. ఇలాగా 4, 4.5 దగ్గర 2.5 పెట్టుకోండి. 2.5 ఇక్కడేమో 3ను, ఇక్కడ 3.5 గుర్తుపెట్టుకోండి. ఈజీగా ప్రతి ఒక్క బ్లౌజ్కి ఇలానే ఉంటుందండి, బిగ్ సైజ్ తప్ప ఇదే మార్కింగ్ ఉంటుంది, మార్పు ఏమి ఉండదన్నమాట. పైనుంచి ఇలా డౌన్ చేసేసి 2.5కి డౌన్ చేసేసి మళ్ళీ ఇలా ఇలా పైకి 3కి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. షేప్ పట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా?
ఇలా కట్ చేసేసేయండి. ఇంక ఎలా చెప్పానో కూడా ఒక మెసేజ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అంటే క్లారిటీగా ఉందా లేకపోతే ఇంకా ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలా, ఎందుకంటే నాకు కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అందుకు షేప్ పట్టి ఇంకా రెండు తీసుకోండి ఇలాగా, ఎక్కడైతే మీకు వీలుంటుందో అక్కడ. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ షేప్ పట్టి. హ్యాండ్స్ అయితే మళ్ళీ చూపిస్తాను మీకు వేరే వీడియోలో. Okay friends, bye.